వరిలో వచ్చే ఈ రోగం గురించి దాదాపు 90% మంది రైతులకు తెలియదు. ఒకవేళ తెలిసినా గానీ ఆ రోగానికి ఏ మందు కొట్టాలో తెలియదు. ఆగండి, మీకు ఒకటి చూపిస్తా. చూస్తున్నారు కదా, దీంట్లో మీరేం గుర్తించారు? పిలకలు ఎండిపోతున్నాయి అంటే మొగి పురుగు కొట్టేసింది. సరే, ఇప్పుడు చెప్పండి, పీకంగానే తేలికగా వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా మొగి పురుగే అనుకుంటారు కదా. అసలుకే కాదు, ఇది ఒక ఉల్లికోడు రోగం. ఇంతకు ముందు వీడియోలో జై అనే ఫాలోవర్ ఈ వీడియో కింద ఉల్లికోడు గురించి చెప్పమని చెప్పిండు. అయితే నాకు తర్వాత రోజు ఒక రైతు పొలంలో ఈ ఉల్లికోడు అనేది కనిపించింది. మళ్ళీ ఆ రోజే నాకు నలుగురు రైతులు ఫోన్ చేసి వాట్సాప్ లో ఈ రోగం ఫోటోలు పెట్టిర్రు. ఖచ్చితంగా ఈ ఉల్లికోడు గురించి వీడియో చేయాలని చేస్తున్నా. ఈ వీడియోలో మీ పొలంలో ఎప్పుడు ఉల్లిగొట్టాలు వచ్చినా గానీ ఎవరిని అడగకుండా నేరుగా వెళ్ళి మందు తెచ్చుకునేలా ఎవరు చెప్పని విషయాలు చెప్తా. ఈ వీడియోని సేవ్ చేసుకుని 10 మంది రైతులకు షేర్ చేయండి. దీంతో పాటు ఈ రోగం ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది అనేది చాలా స్పష్టంగా చెప్తా. నమస్తే రైతన్న, ప్రస్తుతం మన పొలాల్లో ఎక్కువగా వచ్చే సమస్యలు ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు, అగ్గి తెగులు అని చెప్తా. ఈ ఉల్లికోడు అనేది యూరియా ఎక్కువ వేసినప్పుడు, గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు, మబ్బు వాతావరణం ఉన్నప్పుడు, ఎక్కువ కాలం నీరు నిల్వ ఉన్నప్పుడు ఈ రోగం అనేది ఎక్కువగా వస్తుంది. ఈ ఉల్లికోడు వల్ల ఎంత నష్టపోతున్నామో తెలుసుకోవాలని అంటే ముందు దాని జీవిత చక్రము, అది నష్టం చేసే విధానం గురించి చెప్తా వినండి. ఈ ఉల్లికోడు పురుగు అనేది ఎరుపు రంగులో ఉండి దోమ కన్నా కొంచెం సైజు పెద్దగా ఉంటుంది. ఇది ఆకు తొడిమే భాగంలో గుడ్లు పెడుతుంది. పొదిగిన పిల్ల పురుగులు కాండం లోపలికి వెళ్లి అంకురం దగ్గర తింటూ నష్టం చేస్తాయి. దీనివల్ల పిలకలు సరిగా వృద్ధి చెందగా ఉల్లి గొట్టాలాగా మారతాయి. దీన్నే సిల్వర్ షూట్ అంటారు. వారం రోజులు అట్లనే తినుకుంటా ప్యూపా దశలోకి మారి 5 రోజుల తర్వాత తల్లి పురుగుగా మారి చేను మొత్తం తిరిగి గుడ్లు పెట్టి నష్టం చేయడం మొదలు పెడుతుంది. ఈ పురుగు జీవిత కాలం 20 రోజులు ఉన్నా కూడా ఒక్క పురుగు 3 కన్నా ఎక్కువ తరాలకు జన్మనిస్తుంది. ఈ పురుగు దాడి వల్ల దాదాపు 50 నుంచి 60% దిగుబడి నష్టం జరిగే అవకాశం ఉంది. ఈ ఉల్లికోడు అనేది నార్మల్లో నష్టం చేస్తుంది మరియు నాటు వేసిన పొలంలో కూడా పిలకల దశ అయిపోయేంత వరకు కూడా నష్టం చేస్తూనే ఉంటది. కొన్ని పొలాల్లో ఉల్లికోడిని కనిపెట్టడం కష్టం. కొన్ని పొలాల్లో అయితే ఇక్కడ కనిపిస్తున్నట్టు ఆకులు వెండి రంగులోకి మారితే ఉల్లికోడు వచ్చిందని గుర్తించండి. ఇట్లా మారినాకనే ఆకులు ఎండిపోయి మొగి పురుగు కొట్టేసినట్లే కనిపిస్తుంది. పీక పీకేదానికి అర్థం కాదు అవి ఉల్లిగొట్టాలని, దాడి చేసింది ఉల్లికోడు పురుగు అని. ఈ ఉల్లికోడు పురుగు అనేది వానాకాలంలో ఎక్కువగా వస్తుంది. కానీ యాసంగిలో వచ్చిందంటే దీని ఉధృతిని అర్థం చేసుకోండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీ పొలంలో గనక ఉల్లికోడు పురుగు వచ్చిందంటే ప్రతిసారి వస్తూనే ఉంటది. రోగం వచ్చినాక ఉరుకులాడే బదులు రాకముందుకే జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా వరి ఉల్లికోడిని తట్టుకునే రకాలని సాగు చేయండి. నారుమడిలో మాత్రం ఎవరు చెప్పినా చెప్పకపోయినా కార్బోఫ్యూరాన్ 3G గుళికలను నారు పీకే 3 రోజుల ముందర ఖచ్చితంగా చల్లుకోండి. మీ పొలంలో కనుక ఉల్లికోడు పురుగు వస్తే ఎకరానికి 10 కేజీల కార్బోఫ్యూరాన్ 3G గుళికల్ని చల్లుకోండి. ఆ నీటిని ఆ భూమిలోనే ఇంకే విధంగా మెదులు కట్టుకోరి. పైన స్ప్రే చేయడానికి పిప్రోనిల్ కానీ కార్బోసల్ఫాన్ కానీ థయాక్లోప్రిడ్ మందుల్ని వాడండి. దీనివల్ల ఉల్లికోడు నుంచి తప్పించుకొని వచ్చే పిలకల్ని కాపాడుకొని దిగుబడి నష్టం రాకుండా కాపాడుకోవచ్చు. ఇది ఉల్లికోడు పురుగు యొక్క పూర్తి సమాచారం. ఇంతకు ముందు వీడియోలో ఆకుచుట్టు పురుగు, మొగి పురుగు యొక్క పూర్తి సమాచారాన్ని చెప్పిన. మీకు తెలుసుకోవాలని ఉంటే నా వ్యవసాయ పంచాంగం యూట్యూబ్ ఛానల్లో పూర్తి వీడియో ఉంది, వెళ్ళి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.